కాంగో ఫారెస్ట్ ఈ పేరు వినగానే మనకు అక్కడ ఉండే కాంగో రివర్, రకరకాల జంతువులు, మొక్కలు గుర్తుకు వస్తాయి. కానీ వీటితో పాటు కాంగో ఫారెస్ట్లో భయంకరమైన దెయ్యాలు, వింత జీవులు, కనీ విని ఎరుగని జంతువులు ఉన్నాయని మీకు తెలుసా? అయితే రండి, ఈరోజు మనం అక్కడ ఉండే దెయ్యాలు మరియు భయంకరమైన జంతువులు, కంగారు పెట్టే పరిస్థితుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదా? సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంగో ఫారెస్ట్ ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ ఆఫ్రికాలో ఉంది. ఈ ఫారెస్ట్ మధ్యలో కాంగో నది ప్రవహిస్తోంది. కాంగో ఫారెస్ట్లో 1000కి పైగా పక్షుల జాతులు, 2000 రకాలకు పైగా జంతు జాతులు మరియు 7000 రకాలకు పైగా వృక్షాల జాతులు ఉన్నాయి. ఇందులో రేర్ జాతులైన గొరిల్లాలు, చింపాంజీలు, ఒకాపి, ఐవరీ కోస్ట్ చిరుతలు, గిబ్బన్, డ్వార్ఫిన్ ఎలిఫెంట్స్, పందులు వంటి జీవజంతువులు ఈ అరణ్యంలో కనిపిస్తాయి. మొసళ్ళు, అనకొండ పాములు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఉండే చీమలు కూడా చాలా ప్రమాదకరమైనవి. మ్యాంగ్రోవ్, హెవీ ట్రీలు, పవర్ ట్రీస్, వాకింగ్ ట్రీస్ ఇక్కడ ప్రత్యేకం. అలాగే కీటకాలను తినే మాంసాహార మొక్కలు కూడా ఇక్కడ ఉంటాయి. అయితే కాంగో ఫారెస్ట్ అక్కడ ఉండే గుహలు దెయ్యాలకు నిలయంగా చెప్తారు. ఆ ప్రాంతంలో ఉండే స్థానికులు, ఫారెస్ట్ చూడటానికి వచ్చిన సందర్శకుల కథనాల ప్రకారం అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాంగో గుహలు అతి పురాతనమైన గుహలు. ఈ గుహలు ఎప్పుడూ భయంకరంగా ఉంటాయట. పురాతన కాలంలో ఈ గుహల్లో ఆదిమానవులు ఉండేవారని ఆర్కియలాజికల్ వారు కొన్ని వస్తువులను కనుగొన్నారు. కాలక్రమేణా అందులో దోపిడీదారులు, నేరస్తులు ఉండేవారని వారు చెప్పారు. ఇవన్నీ పక్కన పెడితే ఆర్కియలాజికల్ వాళ్ళు పరిశోధనలు జరుపుతున్న సమయంలో భయంకరమైన సంఘటనలు జరిగాయట. ఆ గుహల్లో భయంకరమైన శబ్దాలు వచ్చేవని, వింత ఆకారాలు కనిపించేవని చెప్పేవారు. ఆర్కియలాజికల్ వారు మాత్రమే కాదు, ఆ గుహలను చూడటానికి వచ్చిన సందర్శకులు కూడా ఆ భయానక శబ్దాలను విన్నామని, వింత ఆకారాలను చూశామని, అక్కడికి వెళ్ళగానే ఏదో తెలియని భయాందోళన కలిగింది అని, ఉన్నట్టుండి ఆ గుహల్లో గాలి చల్లగా మారిందని, అక్కడ ఏవో శక్తులు, భూతాలు ఉన్నట్టు అనిపించిందని చెప్పుకొచ్చారు. అక్కడ స్థానికులు చెప్పేదాని ప్రకారం పురాతన కాలంలో ఓ మాంత్రికుడు ఆ గుహల్లో మంత్రసాధన చేస్తూ కనిపించకుండా పోయాడట. అతను ఓ రహస్యమైన మార్గాన్ని తవ్వించి అందులో ప్రవేశించాడని, మళ్లీ తిరిగి బయటకు రాలేదని, అయితే కొన్ని రోజుల తర్వాత రాత్రి సమయాలలో గుహలో అతని నడకల శబ్దం వినిపిస్తుందని కొందరు పర్యాటకులు చెబుతుంటారు. అలాగే కాంగో ఫారెస్ట్లో ఒక గుహని రక్తం తాగే గుహ అని పిలుస్తారు. దీనికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే అప్పట్లో ఈ గుహ తాంత్రిక పూజా స్థలాలుగా ఉపయోగించేవారని అంటారు. కొందరు మంత్రగాళ్లు రహస్యంగా తంత్రాలు చేసేవారని, మనుషులను తీసుకొచ్చి వారి రక్తాన్ని ఆ గుహల శిలల్లో నింపేవారని నమ్ముతారు.
అయితే ఇప్పటికీ అక్కడికి వెళ్ళిన కొందరు గోడల నుండి తెల్లటి ద్రవం కారుతున్నట్లు చూశామని చెబుతారు. కొన్నిసార్లు అక్కడ ఉండే వ్యక్తులు సడన్గా ఎవరో నడిచే శబ్దాలు విన్నామని కూడా చెప్పారు. ఇంకో కథ ప్రకారం ఒక సైంటిస్ట్ తన నోట్బుక్లో గుహ లోపల మార్గాన్ని మొత్తం వివరించాడు. కానీ తర్వాత ఆ గుహలోకి వెళ్ళిన అతను తిరిగి బయటకు రాలేదు. అతని నోట్స్ ఆధారంగా ఒక బృందం అక్కడికి వెళ్ళింది. కొంత దూరం ప్రయాణించగానే వారికి గదుల మధ్య అనేక మార్గాలు కనిపించాయట. ఆ మార్గాల్లో ఒకదానిలో అడుగు పెట్టగానే గాలి వేగంగా మారి చీకటిగా ఉన్న ప్రదేశం నుండి అరుపులు వినిపించాయట. భయంతో ఆ బృందం వెనక్కు వచ్చేసింది. కానీ ఆ సైంటిస్ట్ ఆచూకీ మాత్రం ఇప్పటికీ దొరకలేదట. అలాగే కాంగో గుహల లోపల దారుల్లో సందర్శకులు వెళుతున్నప్పుడు వాళ్ళ మానసిక స్థితి సరిగా ఉండేది కాదని, వారు జ్ఞాపకశక్తి కోల్పోయేవారని, తిరిగి వచ్చే దారులను మర్చిపోయి కనపడకుండా పోయేవారని ఒక ప్రచారం కూడా ఉంది. కొంతమంది ముందే ఆ ప్రమాదాలను గుర్తించి తిరిగి వచ్చేసేవారట. ఇక దక్షిణాఫ్రికాలోని శాన్ తెగకు చెందిన ఆదిమ జాతులు ఈ గుహల్లో ఉండేవారు. వారు గోడ మీద వేసిన చిత్రాలు ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కనబడతాయి. ఇక్కడ ఉండే స్థానిక ప్రజలు ఈ గుహలను అసాధారణ శక్తులతో కూడిన స్థలంగా భావించేవారు. కొన్ని పురాణ కథనాల ప్రకారం ఈ గుహల లోపల అత్యంత శక్తివంతమైన ఆత్మలు నివసించేవని చెబుతారు. ఓ రాజు తన ఖజానాను ఈ గుహల్లో దాచాడని, కానీ దానికోసం చాలామంది ఎంత ప్రయత్నించినా ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేదని చెబుతారు. కాంగో గుహల్లో కొన్ని రహస్య మార్గాలు ఉన్నాయట. కానీ వాటిని ఇప్పటికీ ఎవరూ పూర్తిగా కనుగొనలేదు. కొన్ని చోట్ల భూమి లోపల చాలా లోతైన గుహలు ఉన్నాయని నమ్ముతారు. కానీ వాటిలోకి వెళ్తే ఎక్కువ ప్రమాదం ఉంటుంది అని ఎవరూ వాటి జోలికి వెళ్ళట్లేదు. కొందరు పరిశోధకులు గుహల లోపల దాగి ఉన్న ఓ పెద్ద సరస్సును కనుగొన్నారు. ఇది చాలా లోతుగా ఉంటుందని, అక్కడ అడుగుపెట్టిన వ్యక్తులు తిరిగి బయటకు రాలేదని స్థానికులు చెబుతారు. కొందరు శాస్త్రవేత్తలు కూడా ఈ సరస్సులో కొన్ని అసాధారణమైన జీవులు ఉన్నాయనే అనుమానంతో పరిశోధనలు చేస్తున్నారు. ఇక గుహలో దెయ్యాల గురించి పక్కన పెడితే కాంగో ఫారెస్ట్లో కూడా చాలా భూతాల కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో కొన్నింటి గురించి తెలుసుకుందాం. క్లియోపాత్రా నీడిల్ సమీపంలో ఓ పాతకాలపు రహస్య రహదారి ఉందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఒక దారి నుంచి ఓ మత గురువు ఎప్పుడో ఒకరోజు నడుచుకుంటూ వెళ్ళి మళ్లీ కనిపించలేదట. అప్పటి నుండి అటు నుండి వెళ్లేవారు ఎవరైనా అక్కడ సైలెంట్గా నిలుచుకున్నప్పుడు గట్టిగా గాలి పీల్చుకునే శబ్దాలు వినిపించాయని, ఆ మత గురువు ఆత్మ అక్కడ తిరుగుతుందని స్థానికులు భావిస్తారు. కాంగో అడవికి సంబంధించిన మరో కథ ప్రకారం ఈ ప్రాంతంలో ఒక పాత తెగ నివసించేదట. అక్కడ ప్రజలకు ఓ అధినేత మరియు ఒక మహిళ రక్షణ కల్పించేవారు. ఒకసారి కొంతమంది విదేశీయులు ఈ అడవికి వచ్చి అక్కడ పవిత్ర వృక్షాన్ని నరికారట. ఆ మహిళ వారిని ఆపే ప్రయత్నంలో మరణించిందట. ఆమె మరణించిన తర్వాత కొన్ని రోజులకు రాత్రిళ్ళు ఆ ప్రాంతంలో ముసుగు దొంగల ఆకారంలో ఎవరో తిరుగుతున్నారని, ఒక్కోసారి అడవి లోపల ఆడమనిషి అరుపులు వినిపిస్తాయని అంటారు. కాంగో అడవిలో ఒక చిన్న చెరువు ఉంది. దీనిని ఆత్మల చెరియా అని పిలుస్తారు. ఒకసారి కొందరు పర్యాటకులు ఈ చెరువు వద్ద బస చేశారు. రాత్రి సమయం వచ్చినప్పుడు వారు నీటి మీద తెల్లటి పొగ కదులుతున్నట్లు గమనించారు. అలాగే మరికొంతమంది చెరువు దగ్గరగా వెళ్ళినప్పుడు నీటిలో మనిషి ఆకారాలు కనిపించాయని, వాటి కళ్ళు నీలం రంగులో ఉండి మెరిశాయని, అయితే వాళ్లను చూడగానే ఆ ఆకారాలు కనపడకుండా పోయాయట. అయితే ఈ చెరువులో పూర్వకాలంలో చాలామంది మరణించారని, వారి ఆత్మలు ఇప్పటికీ అక్కడ తిరుగుతున్నాయని చెబుతుంటారు. ఇంకొన్ని కథల ప్రకారం కాంగో ఫారెస్ట్ సమీపంలో పూర్వం ఓ రాజకుటుంబం ఉండేదట. ఆ కుటుంబాన్ని కొంతమంది దొంగలు హత్య చేశారట. ఆ తర్వాత రాజు కుమారుడు ఈ అడవిలో తప్పిపోయాడట. అతనికి ఎన్ని రోజులైనా తినటానికి తిండి లేక చివరకు ఆకలితో మరణించాడట. అప్పటి నుండి అతని ఆత్మ అడవిలో తిరుగుతుందని, ఆ తర్వాత కొందరు రాత్రి వేళల్లో ఆ అడవిలో తిరుగుతూ ఉంటే గుబురుగా ఉన్న పొదల మధ్య తెల్లటి మనిషి ఆకారాన్ని చూశామని, కొందరైతే అరుపులు మూలుగులు విన్నామని చెబుతారు. కొన్ని శతాబ్దాల క్రితం అక్కడ మంత్రగాళ్లు రహస్య పూజలు నిర్వహించేవారు. ఒకసారి ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని భయంకరమైన గుర్తులు, బలిదానానికి సంబంధించిన రక్తపు మరకలు ఉన్నట్లు చూసి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడట. అప్పటి నుండి అక్కడికి వెళ్ళిన వారిలో కొందరికి వింత వింత కలలు రావటం, మానసిక స్థితి సరిగా లేకపోవటం, విపరీతమైన బాడీ పెయిన్స్ వచ్చాయని చెబుతుంటారు. ఈ అడవిలో కొన్ని చెట్లు వింత ఆకృతుల్లో పెరుగుతాయి. స్థానికులు చెబుతున్న కథల ప్రకారం ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో నాటు తెగల ప్రజలు మంత్రాలు చేస్తూ కొన్ని ఆత్మలను చెట్లపైనే బంధించారని నమ్ముతారు. అర్ధరాత్రి సమయాలలో ఈ ప్రాంతంలో మౌనంగా నిలబడితే గాలి లేకపోయినా చెట్లు ఊగుతూ మూలుగుతున్న శబ్దాలు చేస్తాయని అనేక మంది చెప్పారు. ఇంకో కథనం ప్రకారం కాంగో అడవిలో ఓ రహస్య పర్వత ప్రాంతం ఉంది. ఈ ప్రదేశానికి వచ్చిన కొందరు అక్కడ గులాబీ రంగులో మెరిసే రాయిని గమనించారు. పురాణాల ప్రకారం ఇది ఒక పురాతన యోధుని రక్తంతో తడిచి రంగు మారిన రాయిగా చెప్తారు. వీటన్నింటికన్నా భయంకరమైంది కాంగోలోని నదిలో ఉండే మొకేలో మోంబో అనే రహస్య రాక్షసుడి గురించి ఒక ప్రసిద్ధ కథ ప్రచారంలో ఉంది. దీనిని కాంగో మృగం అని కూడా అంటారు. అయితే అక్కడ నివసించే స్థానికుల అభిప్రాయం ప్రకారం ఈ రాక్షసుడికి పొడవాటి మెడ, పొడవాటి తోక మరియు అతిపెద్ద ఏనుగులాంటి శరీరం ఉంటుంది. ఇది అడవిలో ఉన్న కాంగో నది నీటి అడుగు భాగాన నివసిస్తూ ఉంటుందని, అది మానవులకు కనిపించదని, కానీ దీనిని రెచ్చగొట్టినప్పుడు భయంకరంగా మారి చంపుతుందని చెప్తారు. సో చూశారు కదా కాంగో ఫారెస్ట్లో ఉండే దెయ్యాల గురించి, వింత జీవుల గురించి. ఇవన్నీ నిజాలు అవునో కాదో తెలియదు, కానీ అక్కడ ప్రజలు మాత్రం వాటిని నమ్ముతారు.
మరి వీటిని మీరు నమ్ముతారా? దెయ్యాలు ఉన్నాయి అంటే ఎస్ అని, లేదు అంటే నో అని కమెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.